Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో vam, వాస్కులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా అనే ఒక ఫంగస్. ఇది జస్ట్ మనకు చాలా రకాల పేర్లతో మార్కెట్లో దొరుకుతుంది. చాలా మంది అనుకుంటున్నారు ఇది చాలా కేవలం అన్ని రకాలుగా ట్రైకోడర్మా సూడోమోనాస్ లాగా ఇది ఒక ఫంగస్ అని, కానీ ఇందులో చాలా రకాలు ఉంటాయి. అయితే ఇది ఎంత శక్తివంతమైందంటే మనం ఈరోజు తెలుసుకున్న vam అనేది గ్లైఫోసెట్ లాంటి హెవీ హార్డ్ హెర్బిసైడ్స్ కూడా తట్టుకోగలదు. ఫంగిసైడ్స్ ని తట్టుకొని ఒక్కసారి వేరు వ్యవస్థతో సహజీవనం మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా సరే తట్టుకొని మొక్కతో పాటు జీవించగలదు. అలాగే ఎటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి అయినా మొక్కని కాపాడగల అత్యంత శక్తివంతమైన ఫంగస్ ఇది. నేల కంపాక్ట్ అంటే బిగుసుకుపోయి వేరు వ్యవస్థ వెళ్ళలేని చోటు కూడా వెళ్ళి మొక్కకు పోషకాలను తీసుకొచ్చి డైరెక్ట్ గా మొక్కకు అందించేటువంటి శక్తివంతమైన ఫంగస్ vam. ఆ vam గురించి తెలుసుకునే ముందు ఈ రోజు అసలు ఆ vam అంటే ఏంటి, అసలు ఈ vam లో ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే దీన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి, ఎలా వాడినప్పుడు మంచి ఫలితాలను పొందవచ్చు, మొక్కల్లో ఇది ఎటువంటి పనులు చేస్తున్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే మనకు వాస్కులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా ఈ vam అనేది ఉంది కదా, ఈ vam అనేది మెయిన్ గా ప్రధానంగా చూసుకుంటే రెండు రకాలు. ఒకటి ఎండోమైకోరైజా, రెండోది ఎక్టోమైకోరైజా. ఈ రెండు రకాల ఫంగస్ ఉంటాయి. vam అనగానే ఏదో ఒకే రకమైన ఫంగస్ కాదు, ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఇందులో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. గ్లోమస్ అని, గిగాస్పోరా అని, ఎండోగాస్ అని, పెర్టిలోస్టిస్ట్ అని, ఇలా చాలా రకాల ఫంగస్లు ఉంటాయి. అయితే ఇందులోనే మళ్ళీ రెండు జాతులు ఉంటాయి. ఒకటి ఎండోమైకోరైజా, రెండోది ఎక్టోమైకోరైజా. ఇప్పుడు ఎండోమైకోరైజా ఎక్టోమైకోరైజా ఉంది కదా. ఎండోమైకోరైజా అంటేనేమో వేరు వ్యవస్థ కణాల్లో నుంచి మొదలై ఒక కేశాల్లాగా హైపే అనేది క్రియేట్ అయ్యి మైసీలియం అనేది క్రియేట్ అయ్యి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మైసీలియం వచ్చి భూమి మొత్తం విస్తరిస్తాయి. ఒక వేరు వెంట్రుకల్లాగా భూమి మొత్తం విస్తరించి భూమిలో ఉన్నటువంటి పోషకాలని కొన్ని రకాల ఎంజైమ్స్ ని రిలీజ్ చేసి వాటిని కరిగించి మొక్కకు అందిస్తాయి. ఇక ఎక్టోమైకోరైజా అంటే వేరు వ్యవస్థ చుట్టూ ఒక రక్షణ వలయం లాగా ఏర్పడుతుంది. వేరు వ్యవస్థ చుట్టూ చుట్టుకుపోయి ఒక రక్షణ వలయం లాగా ఏర్పడి వేరు వ్యవస్థకి చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క న్యూట్రియంట్స్ ని అంటే మనకు పోషకాల్ని కరిగించి మొక్కకు అందేలాగా చేస్తాయి. ఇవి వేరు వ్యవస్థతో ఇంటరాక్షన్ జరిగినప్పటికీ కూడా మొత్తం వేరు వ్యవస్థలో ఉండవు. అదే ఎండోమైకోరైజా చూసుకున్నట్లయితే ఎండోమైకోరైజా అనేది ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కణంలో నుంచి మొదలై వేరు వ్యవస్థలో నుంచి బయటకు వచ్చి వేరు వ్యవస్థ వెళ్ళలేని చోటు కూడా విస్తారమైన వేరు వెంట్రుకల్ని క్రియేట్ చేస్తాయి. ఇలా క్రియేట్ చేయడం వల్ల మొక్కకు పోషకాలని చాలా ఎక్కువగా అందడానికి, మొక్క ఎక్కువగా పోషకాలను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను సాధ్యమైనంతగా ఈ వీడియోలో నార్మల్ పదాలు వాడడానికి ప్రయత్నం చేస్తాను. చాలా మంది ఏంటంటే ఈ టెక్నికల్ పదాలు అనేది అర్థం కావట్లేదని చెప్తున్నారు కదా. ఒకటి చెప్తా చూడండి, మా ఊరు కడపర్తి, కడపర్తిని కడపర్తనే పిలవాలి, వనపర్తి అని పిలిస్తే పక్క ఊరికి వెళ్ళిపోతాం. కాబట్టి పేర్లను ఖచ్చితంగా అదే పేర్లతో పిలవాలి. మనం ఏదో కొత్త పేర్లు పెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే ఎన్ని రోజులు పక్కన వాని మీద ఆధారపడితే ఈ ప్రపంచం మోసం చేయాలని చూస్తుంది. కాబట్టి ఎంత కష్టమైనా ఒకటిసారి చూసారా, రెండు సార్లు చూసారా, కానీ చూసి నేర్చుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలవడం వల్ల రైతు సక్సెస్ అవుతాడు. కానీ ఎంతసేపు పురుగు మందు డబ్బాల పేరు తెలుసుకోవడం వల్ల రైతు ఎప్పటికీ సక్సెస్ కాదు. ఏమైతుంది అన్నది ముందు మీకు తెలవాలి. తెలుసుకున్నప్పుడే రైతు అనేది డెవలప్ అవ్వగలుగుతాడు. అంతేగాని ఈ పదాలు అర్థం కావట్లేదు, ఈ వీడియో అర్థం కావట్లేదు, ఇది నాకు అవసరం అనుకుంటే ఎంతసేపు పక్కోడి మీద ఆధారపడాలి నువ్వు. ఇది నాకు అవసరం అనుకుంటే నువ్వు పక్కోడి మీద ఆధారపడాలి, పక్కోడు నిన్ను మోసం చేస్తూనే ఉంటాడు. ఖచ్చితంగా మోసపోవద్దు, అన్ని తెలుసు నీకు. ఒక మందుల షాప్లోకి వెళ్ళి నీకు కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉండి అడిగితే ఒక రకమైన మంది ఇస్తారు, ఏ నాలెడ్జ్ లేకుండా పోయి మందు అడిగితే ఒక రకమైన మంది ఇస్తారు. కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, ఆ రెండు సార్లు చూసి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ నాకు ఇది అవసరమా, ఇది అర్థం కావట్లేదు అన్న ఆలోచనలో మాత్రం ఉండకూడదు. ఇక టాపిక్ లోకి వెళ్ళినట్లయితే ఈ vam అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ మైకోరైజా అనేది స్పోర్స్ రిలీజ్ చేస్తుంది. ఒక రకమైన కేశాలను రిలీజ్ చేసి భూమి లోపలికి ఆక్సాలిక్ యాసిడ్ లాంటి, మాలిక్ యాసిడ్ లాంటి యాసిడ్స్ ని రిలీజ్ చేస్తుంది. ఆ యాసిడ్స్ రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా కరిగిపోతాయి. ఫాస్ఫరస్, నైట్రోజన్ అనేది కరిగిపోయి మొక్కకు అందుబాటులో ఉంటే ఈ కేశాలు అనేవి డైరెక్ట్ గా ఫుడ్ తీసుకొని మొక్క వేరు లోపల ఉన్నటువంటి కణానికి అందిస్తాయి, డైరెక్ట్ గా అందిస్తాయి. ఈ vam అనేది ఎలా బతుకుతుందంటే మొక్క వేరు అనేది కొన్ని రకాల షుగర్స్ ని అంటే చక్కెర పదార్థాలని వదిలినప్పుడు ఈ vam అనేది వాటిని తీసుకొని బతికి ఇది పెరిగి మొక్కకు డైరెక్ట్ గా పోషకాలను అందిస్తుంది. ఈ విధంగా అందియడం వల్ల ఈ రెండింటి యొక్క సహజీవనం ఉంటుంది. అంతేగాని ఇది నేలలో ఇట్లా చల్లడం వల్ల ఇదైతే బతకదు. vam అనేది పదునున్న పెంటమట్టి పోసినా ఇది vam అనేది సాప్రోఫైటిక్ ఫంగస్ కాదు. vam అనేది సింబయోటిక్ ఫంగస్. అంటే సాప్రోఫైటిక్ అంటే చనిపోయిన వాటి కర్బన పదార్థాల మీద పడి బతికేది సాప్రోఫైటిక్. అక్కడ ఉన్నటువంటి వేస్ట్ కర్బన పదార్థాల మీద బతికేదాన్ని సాప్రోఫైటిక్ ఫంగస్ అంటారు. కానీ vam అనేది సింబయోటిక్. ఇది కేవలం వేరు వ్యవస్థ వదిలేసి మొక్క వదిలే షుగర్స్ తిని మాత్రమే బతుకుతుంది. అది బతికి భూమిలో ఉన్నటువంటి కర్బన పదార్థాలతో కూడినటువంటి పోషకాలని డైరెక్ట్ కార్బన్ ట్రాన్స్పోర్టేషన్ చేయగల అత్యంత శక్తివంతమైన ఫంగస్ అనేది ఏదైనా ఉందంటే అది vam. ఈ vam ఇంకా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పాస్పేట్ మనకు చిట్టనాస్ అని, పెరాక్సిడేస్ అని, సెల్యులోజ్ అని, ప్రోటైసెస్ అని, పాస్పోటేసెస్ అని ఇలా చాలా రకాల ఎంజైమ్స్ కూడా వదిలిపెడతాయి. ఈ ఎంజైమ్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే మొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొక్క అనేది నైట్రోజన్ తీసుకోవాలి, భూమిలో నుంచి నైట్రోజన్ తీసుకోవాలనుకుంటే మనకు మొక్కల్లో పైనంగా మనం స్ప్రే చేసిన మాలిబ్డినం అనే న్యూట్రియంట్ నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ చేస్తుంది. ఈ ఎంజైమ్ రిలీజ్ చేసినప్పుడు మనకు గనక మెదడు వ్యవస్థ ఎలా, ఇలా నాడీ వ్యవస్థ ఎలాగైతే ఉంటుందో అలా ఒక ఎంజైమ్ రిలీజ్ అయినప్పుడు ఆ ఎంజైమ్ యొక్క సహకారంతో మొక్క నైట్రోజన్ భూమిలో నుంచి తీసుకుంటుంది, లేదంటే వాతావరణం నుంచి తీసుకుంటుంది. అలా ఈ ఎంజైమ్స్ అనేవి విడుదలైనప్పుడు మాత్రం కొన్ని లక్షల రకాల ఎంజైమ్స్ మొక్క రిలీజ్ చేస్తుంది. ఈ ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అయినప్పుడు మాత్రమే మొక్క తన యొక్క జీవన క్రియని మెటబాలిజం ని కంటిన్యూ చేయగలుగుతుంది. కాబట్టి ఈ vam అనేది డైరెక్ట్ గానే కొన్ని రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చిటినాస్ అని ఇలా చాలా రకాల ఎంజైమ్స్ ని, సెల్యులోజ్ అని ఇలా చాలా రకాల ఎంజైమ్స్ ని రిలీజ్ చేస్తుంది. దాంతో పాటుగా ఆక్సాలిక్ యాసిడ్, మాలిక్ యాసిడ్ ఇలా కొన్ని రకాల యాసిడ్స్ రిలీజ్ చేసి భూమిలో ఉన్నటువంటి ఫంగస్ ని కరిగిస్తుంది.
ఇది ఈ విధంగానే కాకుండా ఒక రకంగా మనకు ఫంగస్లను తట్టుకోవడానికి, ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ విల్ట్ ఉంది, ఈ విల్ట్ను తట్టుకోవడానికి, నెమటోడ్స్ తట్టుకోవడానికి, ఇట్లా మనకు వివిధ రకాలైన ఫంగస్లు అనేవి మొక్క పైన యాడ్ చేయకుండా నేల ద్వారా వచ్చే వ్యాధులలో ఒక 50% మొక్కని కాపాడగలుగుతుంది. నేల ద్వారా వచ్చే వ్యాధులు ఏమైనా సరే, ఎటువంటి ఫంగస్ అయినా సరే, ఎటువంటి బ్యాక్టీరియాస్ అయినా సరే, నేల ద్వారా వచ్చే ఎన్నో రకాల ఫంగస్ ని ఇది మనకు కంట్రోల్ చేయగలుగుతుంది. అలాగే మనకు ఇది సాయిల్ యొక్క స్ట్రక్చర్ ని బలపరుస్తుంది. దాంతో పాటుగా మనకు ఇవన్నీ కూడా మీకు ఇక్కడ పాపప్ లో వస్తున్నాయి కదా ఇన్ఫర్మేషన్ అన్ని కూడా, ఏదో నేను రాసినే కాదు, మన ఐసిఆర్, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఐసిఆర్ ఇన్స్టిట్యూట్ అనేది బంగ్లాదేశ్ లో చేసిన ఒక రీసెర్చ్ లో తెలిసినవి అన్ని. ఇంకా అది ఎంత శక్తివంతమైందంటే, ఇప్పుడు రెండు మొక్కలు ఉంటాయి కదా మన చేలో, ఒక రెండు మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక మొక్కకు ఫుడ్ అనేది ఎక్కువగా తయారవుతుంది, ఒక మొక్కకు ఫుడ్ అనేది తక్కువగా తయారైనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హైఫే అనేది మొత్తం రెండు మొక్కలకు ఉన్నటువంటి vam అనేది కనెక్షన్ ఏర్పాటు చేసుకుంటుంది. ఒక మొక్కకు ఎక్కువైన ఫుడ్ని ఇంకో మొక్కకు అందించి మొక్కల యొక్క సమానత్వాన్ని, సమతుల్యతను ఎక్కువగా పెంచి మొక్క ఎదుగుదలలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన చేలో లెగ్యూమ్ జాతికి చెందిన ఒక మొక్క ఉందనుకో, అక్కడ రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంది, అక్కడ నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ నైట్రోజన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వేరే మొక్కకు నైట్రోజన్ అందిస్తుంది. అలా ఒక మొక్క దగ్గర నుంచి ఫుడ్ తీసుకొని ఇంకో మొక్కకు కూడా అందించగలిగేంత శక్తివంతమైన ఫంగస్ ఏదైనా ఉందంటే అది vam. ఇది మనకు మొక్కల్లో కార్బన్ ట్రాన్స్పోర్టేషన్స్ లో చాలా బాగా పనిచేస్తుంది. కార్బన్ ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు కార్బన్ ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటది. అలాగే ఓన్లీ కార్బన్ ట్రాన్స్పోర్ట్ చేయడమే కాకుండా మొక్కకు కావాల్సినటువంటి వాటర్ దగ్గర నుంచి మిగతా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీటన్నిటిని కూడా సాల్వ్ చేయగలుగుతుంది. దాంతో పాటుగా ఇది మనకు మొక్కల్లో వచ్చేటువంటి మొక్కల నేలలో బిగుసుకుపోతుంటది కదా, నేల బిగుసుకుపోయినప్పుడు ఆ నేలని వదులుగా మార్చి ఇప్పుడు ఇక్కడ రిలీజ్ అయినటువంటి హైప్ అనే మన వేరు కేశాలు అనేవి నేలంతా విస్తరించి నేల అనేది మనకు అరగేట్స్ అంటే గుళికల్లాగా ఉంటాయి. ఈ నేల అనేది గుళికల్లా ఉన్నప్పుడు ఆ గుళికల స్పేస్ లో మనకు వర్షం పడ్డప్పుడు మనం గమనించినట్లయితే నేల అనేది పూసల్లాగా తయారవుతుంది. ఈ పూసల్లా తయారవడం వల్ల నేలలో మనకు ఈ వాటర్ అనేది ఎక్కువ స్టోర్ అవుతుంది. దాంతో పాటుగా ఏరేషన్ అనేది, గాలి అనేది బాగా విస్తారంగా వాడుతుంది. ఈ ఆరగెన్స్ ఏర్పడడంలో కూడా vam అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా వీళ్ళు కనుక్కున్న అతి గొప్ప విషయం ఏంటంటే ఈ vam అనేది గ్లైఫోసెట్, మనకు క్లోరైడ్స్, పెస్టిసైడ్స్ ను కూడా తట్టుకొని సర్వే అవుతుంది. ఒక్కసారి మొక్కకు అటాచ్ అయిన తర్వాత గ్లైఫోసెట్ ని కూడా తట్టుకునేంత శక్తివంతంగా ఈ మ్యాంకోజెబ్, మన కార్బన్డిజం ఇలాంటి కొన్ని రకాల ఫంగస్ లను కూడా చాలా వరకు ఫంగిసైడ్స్ ను కూడా తట్టుకొని మొక్కలు సర్వే అవుతుంది. ఇంత శక్తివంతమైన ఫంగస్. ఇప్పుడు మనకి అదే ట్రైకోడర్మా ఉంది, ట్రైకోడర్మా ఇచ్చి మనం మ్యాంకోజెబ్ కానీ కార్బన్డిజం కానీ వేస్తే అది చనిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ vam అనేది 100% వీటితో కూడా కాంపాక్టబిలిటీ ఉండి మొక్కతో కలిసి బతకడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందించడానికి అనువుగా ఉంటుంది. ఇది చాలా చిన్న టాపిక్ అయితే కాదు, చాలా పెద్ద టాపిక్. నేను నాకు సాధ్యమైనంతగా ఈ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ గతంలో కూడా vam మీద మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి.
ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువైతుంది కాబట్టి నేను తగ్గించడానికి అయితే ట్రై చేస్తాను మాక్సిమం. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పాను కదా ఆరగెన్స్ అని, ఇక్కడ మనకు ఈ ఫోటోలో చూస్తున్నట్లయితే శాండ్ పార్టికల్స్ ఉన్నాయి కదా, శాండ్ పార్టికల్స్ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ లో మనకు ఇక్కడ vam స్పోర్స్ మీకు కనపడుతుంటాయి. మైకోరైజల్ హైపీ అని ఉంది కదా, అది vam స్పోర్స్ అన్నమాట. సిద్ధ బీజాలు వేరు వ్యవస్థతో ఎలా అటాచ్ అయి ఉన్నాయో మీకు కనపడుతుంది. అలాగే మనకు ఈ నెమటోడ్స్ లాంటి ఫొటోస్ కూడా మీరు చూడవచ్చు, నెమటోడ్స్ పెస్ట్ ఫొటోస్ కూడా చూడవచ్చు. ఇవన్నీ కూడా మనకు నేలకు హాని చేసేవి కాదు, మన నేలకు బాగు చేసేవి. ఇక్కడ ఆర్గానిక్ కాంపౌండ్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతున్నప్పుడు, ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్ గా మనకు ఇవన్నీ కూడా నేలకు మేలు చేస్తాయి. ఇంకొకటి vam వాడడం వల్ల ఒక 2-3 సంవత్సరాల్లో ఆర్గానిక్ మ్యాటర్ అనేది చాలా బాగా పెంచవచ్చు. ఆర్గానిక్ మ్యాటర్ పెంచడంలో కూడా vam అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ ఇమేజెస్ లో మనకు ఈ వీడియోలో నేను సాధ్యమంత వీడియోస్ ఇమేజ్తో సహా చూపించాను కదా. ఆ విధంగా మైకోరైజల్ ఫంగి అనేది ఒకదాంతో ఒక మొక్కతో ఇంకో మొక్క ఇంటరాక్ట్ అవ్వడానికి, అలాగే నేల యొక్క ఫుడ్ మొక్క వేరు వ్యవస్థ వెళ్ళని చోటుకు వెళ్ళి ఫుడ్ తీసుకురావడానికి, అలాగే సాయిల్ యొక్క బయోడైవర్సిటీ కాపాడడానికి, సాయిల్ యొక్క ఫర్టిలిటీ కాపాడడానికి, సాయిల్ యొక్క ఎంజైమిక్ యాక్షన్ కాపాడడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్న vam అనేది మళ్ళీ ఎలా వాడాలన్నది చూసుకున్నట్లయితే ఇది చివరి దిక్కులో చల్లుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. దీన్ని ఎలా వాడాలో చూసుకున్నట్లయితే మనకు ముందు కవర్ క్రాప్స్ ఉంటాయి కదా, పచ్చిరొట్ట పంటలు. ఈ పచ్చిరొట్ట పంట విత్తనాలకు పట్టించి ప్రధాన పొలంలో చల్లుకోవడం వల్ల వీటి యొక్క డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లేదంటే మొక్క నాటేటప్పుడు డైరెక్ట్ గా వేరు వ్యవస్థకు ఇవ్వడం ద్వారా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇవి స్పోర్ట్స్ రూపంలో తీసుకోవడం వల్ల, అంటే సిద్ధ బీజాల రూపంలో తీసుకోవడం వల్ల వీటి యొక్క డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మొక్క వేరు వ్యవస్థ డైరెక్ట్ గా ఇవ్వడం వల్ల మొక్క వేరు వ్యవస్థతో పాటు చాలా తొందరగా అభివృద్ధి చెందుతాయి. అలాగే వీటి యొక్క పనితనం అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కార్బన్ మెటీరియల్ తో కలిపి ఇవ్వాలి. ఖచ్చితంగా హ్యూమిక్ యాసిడ్ తో కలిపి వీటిని ఇవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆర్గానిక్ కాంపౌండ్ వల్ల మనకి ఇవి డెవలప్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా హ్యూమిక్ యాసిడ్ తో కలిపి vam వాడుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే మొక్కల్ని వేరు వ్యవస్థ ద్వారా వచ్చే వ్యాధుల్ని చాలా కంట్రోల్ చేయొచ్చు. దీని యొక్క పనితనం అనేది ఒక 45 రోజులు టైం పడుతుంది, టైం తీసుకుంటుంది. 30 నుంచి 40 రోజులు టైం తీసుకుంటుంది. ఈ రోజు విల్ట్ వస్తే రేపు పొద్దునట్టు ఇచ్చి నాకు విల్ట్ కంట్రోల్ కావాలంటే కాదు. చాలా వరకు ప్రివెంటర్ గా వాడుకున్నప్పుడే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి రీసెర్చబుల్ టాపిక్స్ మీకు ఏదైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో శాస్త్రీయ వివరణ, నేల యాజమాన్యం ప్లేలిస్ట్ వీటన్నిటి గురించి కూడా ఇన్ డెప్త్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో నేను ఎంతో కష్టపడి చేశాను, ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు షేర్ చేస్తారని. అక్కడ నేను చెప్పాను కదా, దొరికితే మోసం చేయడానికి ఎలాగైతే చూస్తున్నారో ఇక్కడ రైతు కూడా అలాగే స్వార్థ బుద్ధితో తయారయ్యాడు. ఇన్ఫర్మేషన్ అనేది పక్క రైతుకు షేర్ చేయట్లేదు. ఇలా మందు డబ్బాలు అయితే మందు డబ్బాలు, సీడ్ గింజలు అయితే బాగానే షేర్ చేస్తున్నారు, కానీ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ పక్కన వాళ్ళకి షేర్ చేయట్లేదు. నువ్వు పక్కన వాళ్ళకి చెప్తేనే పక్కన వాళ్ళు నీకు చెప్పడానికి స్టార్ట్ చేస్తారు. కాబట్టి ముందు నీతోటి ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మీరు ముందుగా షేర్ చేయండి, తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మీరు షేర్ చేస్తుంటే వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. వాళ్ళ దగ్గర కూడా ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు కూడా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.